అది ఫిట్స్ వస్తుంది. బండి మీద వెళ్ళినప్పుడు వాళ్ళు తెలియకుండానే కొంతమందికి ఇంత ఫిట్స్ ఉన్నదన్న విషయం వాళ్ళకి తెలుసు, కానీ
అవుతుంది కదా, అది కూడా మనం తగ్గించవచ్చు. డిజబిలిటీ కూడా మనం తగ్గించవచ్చు అనమాట. మనం 1 అవర్ లోపు వాళ్ళని హాస్పిటల్. ఎయిర్వే అంటే ఏంటంటే మనం గాలి తీసుకుంటాం కదా, ఆ గాలి వెళ్ళే మార్గం అది. ఇందులో ఎలాంటి అడ్డంకులు ఉండకూడదు, అంటే అబ్స్ట్రక్షన్ లాంటివి ఏమీ ఉండకూడదు అనమాట. అవి ఏమైనా ఉంటే ఏమవుతుంది ఉండాలి అంటే ఫస్ట్ కరెక్ట్గా ఉందా లేదా, అతను ఊపిరి తీసుకుంటున్నాడా లేదా అని మీరు ఎలా ఉంటే బయటకు వచ్చేస్తుంది. అప్పుడు ఆ ఎయిర్వే అనేది సాఫీగా అయ్యి కాస్త అతను ఊపిరి తీసుకోవడానికి అవుతుంది అనమాట. మీరు అలా చేసినా కూడా అతను ఊపిరి తీసుకోవట్లేదు అనుకోండి, అప్పుడు నోట్లో నోరు పెట్టి ఊపిరి ఇవ్వాలి. ఏదైనా అడ్డు కర్చీఫ్ కానీ ఇలాంటిది ఏమైనా పెట్టుకుని ఊపిరి ఇవ్వండి. ఎలా ఇవ్వాలి అంటే పెద్దవాళ్ళకైతే 4 సెకండ్లకు ఒకసారి ఇవ్వాలి, చిన్నపిల్లలకైతే 3 సెకండ్లకు ఒకసారి ఊపిరి ఇవ్వాలన్నమాట. అది బ్రీతింగ్ అంటారు. ఏ బీలో ఎయిర్వే బ్రీతింగ్. బ్లీడింగ్ అయ్యేటప్పుడు మీకు తెలిసి ఏం చేస్తారంటే ప్రెషర్ పెడతారు, ఏదైనా గుడ్డ కానీ పెట్టి గట్లాంటివి ఏమీ చేయకండి. ఇంకొకటి గుడ్ మంచి సమారిటన్ చట్టం అని, ఇదేంటంటే సుప్రీంకోర్టు 2016లో స్టార్ట్ చేశారంట. సమారిటన్ అంటే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎవరైతే ఆ పేషెంట్ని హాస్పిటల్కి తీసుకొస్తారో వాళ్ళని గుడ్ సమారిటన్ అంటారు. మీరేం పే చేయక్కర్లేదు, జస్ట్ అడ్మిట్ చేసి వెళ్ళిపోండి. ఇంకొక రైట్ ఏంటంటే కొంతమంది హాస్పిటల్ వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు వచ్చేదాకా మీరు ఉండండి అంటారు. అలా కూడా మీరు ఏమీ ఉండక్కర్లేదు. ఇంకొకటి కొంతమంది ఇదివరకు భయపడేవారు, దేనికంటే పోలీసులని కేసు కోర్టులకు తిప్పిస్తారని లేదా సాక్ష్యం చెప్పమంటారని భయపడేవి చాలామంది హెల్ప్. అలా హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఏమి కేసు అని కానీ వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు అనమాట. ఇవి గుడ్ సమారిటన్ చట్టాలు అన్నారు. దీనివల్ల ఏంటంటే ఎంకరేజ్ చేయడానికి, అంటే రోడ్ మీద యాక్సిడెంట్ అయిన వాళ్ళని హాస్పిటల్కి తీసుకొచ్చే విధంగా అలా ఎవరైతే తీసుకొస్తుంది అలాగే ఈ ఏబిసి గురించి కూడా చెప్పాను కదా, అవి కూడా మీరు గుర్తుపెట్టుకుని ఫాస్ట్గా పేషెంట్ దగ్గర రెస్పాండ్ అవ్వండి అనమాట. అంటే వాళ్ళు మీకు ఎవరికి సైట్ లేదా? చూపించుకున్నారా అసలు ఎప్పుడన్నా? ఓకే, 40 ఇయర్స్ తర్వాత ఏమవుతుందంటే చాలా మందికి చూపు మందగిస్తుంది అనమాట. అంటే ఐసైట్ అనేది తగ్గుతూ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ ఎప్పుడూ హెల్తీగా ఉండాలి. మీ 40 ఇయర్స్ కూడా టెస్ట్ చేయించుకుని వెళ్ళండి, సరేనా? Thank you.
మేడం రాలేదా?
వచ్చారు సార్.
మరి కనపడలే.
మీటింగ్ ఎండింగ్లో ఉందండి కార్లో ఉన్నారు. మీటింగ్ కంప్లీట్గా
ఎప్పుడో వచ్చారు, ఎప్పుడో కనపడ్డారు.
పైకి
20,000 ఉన్న వాళ్ళు కూడా ఉన్నారంట. 20,000. అదిగో శతకోటి దరిద్రాలకు అర్ధ కోటి రూపాయలు అన్నట్టుగా అక్కడ పెడతారనమాట గవర్నమెంట్. తమ్ముడు వేస్తావా ఫోటో? తప్పకుండా. అంతా యంగ్ బాయ్స్ కనపడుతున్నారు కాబోయే.
రైట్ అండి.
తర్వాత అక్కడ చిన్నప్పుడు డాక్టర్ గారు రాస్తారు, చూపించుకున్నారు. ఇక్కడ బీపీ చూపించుకొని వెళ్ళాలి.
ఇంత ఆహ్లాదకరంగా ఇంత బాగా జరగడానికి కారణం ఎవరో మీకు తెలిసే ఉంటుంది. అందులో ముఖ్యంగా అంటే నేను మీతో పంచుకోవడం, సార్ చాలా తెలివైన వాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు, డాక్టర్ గారు కానీ సార్ కానీ మేడం గారు కానీ చెప్పారు. మన లాంగ్వేజ్లో మనం మాట్లాడతాం. ఏం మాట్లాడారు? నిజంగా ప్రపంచ యుద్ధాలు జరిగినప్పుడు చనిపోయే వాళ్ళకన్నా రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయే వాళ్ళ శాతం ఎక్కువ. దాని గురించి మనం ఎప్పుడూ ఆలోచించాం. ఒక పులి ఏదో సంచరిస్తుందంటే దాని గురించి ప్రెస్ వాళ్ళము మనము అసలు చాలా ఎంత భయపడిపోయాం. కానీ ఇన్ని లక్షల మంది చనిపోతుంటే మనం భయపట్ల సార్. మరి ఈ యాక్సిడెంట్లు ఎందుకు జరుగుతున్నాయి అంటే యాక్సిడెంట్ల కోసమే కాదు, ఈవెన్ సార్ మన పర్సనల్ లైఫ్ కూడా, అంటే మంచి ఫుడ్ తీసుకోవడం, మంచి అలవాట్లు నేర్పించుకోవడం, ఉండడం, అవి కూడా సార్ మనకి చాలా బాగా చెప్పారు. మరి నేను ఫస్ట్లో అన్నట్టుగా ఏదైనప్పటికీ మనం మొగుడు పిల్లలు లాంటి వాళ్ళం. ఒక మాట మాకు కోపం వచ్చినా, రెండోది మీరు కోపం వచ్చినా మళ్ళీ మీరు లైసెన్స్ కొను, ఎఫ్సీ కొను, లేదా నేను రోడ్డు మీద వచ్చినప్పుడు సార్ ఏంటన్నదో, ఇదంతా అంటే మనకి అంత అవినాభావ సంబంధం ఉంది. కాబట్టి మనం మన ఇద్దరం ఎప్పుడన్నా ఒకసారి కలిస్తే చాలా బాగుంటుంది మిమ్మల్ని చూడడం కూడా. నేను ఇంకొక మంచి మాట నేను విన్నా, నాకు కూడా తెలియదు. యాక్చువల్గా ఏలూరు జిల్లాలో స్కూల్ ఆటోలు యాక్సిడెంట్లు అవ్వట్లేదంటే మీ ఎంక చూస్తే నిజంగా డిసిప్లిన్ క్యాండిడేట్స్ లాగా నాకు నిజంగా దాని తర్వాత చూసి మీ అందరినీ చాలా ఎలా అంటే క్రమశిక్షణగా కలిగిన డ్రైవర్ లాగా ఉన్నారు. మీరు వచ్చే కాలంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కన్నా ఎక్కువ జీతం పొందుతారు ఇండియాలో, అంత గొప్ప వాళ్ళు మీరు. ఎందుకంటే your technical madam అన్నట్టు. కాబట్టి ఏదైనా యాక్సిడెంట్ సహజంగా మీరు ఎందుకు జరుగుతాయి మనకి యాక్సిడెంట్లు సహజంగా? ఇప్పుడు మేము కూడా యాక్సిడెంట్ కేసులకి వెళ్తాం, మ్యాక్సిమం ఒక పాయింట్ మాకు వస్తుంది, it's a not a engine default, vehicle default, it's a human error. అంటే మనుషుల వల్ల జరిగిన ప్రమాదాలే. దేనివల్ల జరుగుతాయో తెలుసా? ఎక్కువ దేనివల్ల జరుగుతాయండి? మన ఆటో సోదరులు మీకు మాకన్నా ప్రాక్టికల్ నాలెడ్జ్ మీకే ఎక్కువ ఉంటుంది. ఎందుకు ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయి? ఎందుకు రహదారి మీద ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయి చెప్పండి బ్రదర్. చాలా బాగా చెప్పారు లీలకృష్ణ గారు. నిర్లక్ష్యం అంటే మనం ఏమనుకుంటాం, మేము కూడా కాకినాడలో చేసినప్పుడు అండి ఒక 8 మంది 9 మంది ఆటోలో చచ్చిపోయారు. ఎలా చచ్చిపోయారంటే ఈ ఆటో డ్రైవర్ మాట్లాడితే ఫోన్ కింద పడిపోయింది. ఈ ఫోన్ తీసుకుందామని వంగాడు, ఆ వంతెన మీద నుంచి డౌన్ సైడ్ వస్తుంది, ఎదురుగా ఆటో వస్తుంది. ఆటోను వాడు చూసుకోవట్లేదు, తీసేసాడు. ఇది నిర్లక్ష్యం. అలాగే నా యొక్క సలహా ఏంటంటే ఏదైనా ఒక మనిషికి ఒక సబ్ కాన్షియస్ మైండ్ అని ఉంటుంది, చాలా పవర్ఫుల్ అది. నిజంగా దేవుడు అనుకోండి, అంటే మనం దేవుణ్ణి చూసామో లేదో నాకైతే తెలియదు, కానీ సబ్ కాన్షియస్ మైండ్ అంటే మనకు ముందే చెప్పింది, అరే జాగ్రత్త జాగ్రత్త.
విషయాలే మనకు మార్పు తీసుకొచ్చేస్తాయి. ఒక వ్యక్తి, మీకు తెలియదేం కాదు, ఒక వ్యక్తి బాడీలో 5 to 6 litres of blood ఉంటుందన్నమాట. 5 నుంచి 6. అర లీటర్ పోతే ఒక రకంగా ఉంటుంది రక్తం, లీటర్ పోతే ఇంకో రకంగా ఉంటుంది, లీటర్న్నర పోతే ఇంకో రకంగా ఉంటుంది. ప్రతి పాయింట్, ప్రతి 100 ml కూడా చాలా ఇంపార్టెంట్. ఆ విషయాల మీద మీరు మాకు డాక్టర్ గారు చెప్తారు, మనకు రోడ్ సేఫ్టీ డాక్టర్ గారు ఉన్నారు. కొంచెం కొంచెం ఆలకించండి. అవి చిన్న చిన్న విషయాలే, కానీ ప్రతి విషయం తెలుసుకోదగిన విషయం అన్నమాట. కొంచెం ఆలకించండి, ఆలకిస్తే మీకు ఇంకా కూడా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? Thank you madam. చెప్పండి మేడం.
మీరు ఎప్పుడు ఇంకా రోడ్ల మీద ఉంటారు కదా, అంటే రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు, చాలా యాక్సిడెంట్స్ మీరు చూస్తూ ఉంటారు కదా. దగ్గరికి వెళ్ళి అందరికీ ఉంటుంది, అందరూ దగ్గరికి వెళ్ళి హెల్ప్ చేస్తారు, కానీ కరెక్ట్ వేలో హెల్ప్ చేయాలి. ఎందుకంటే మనం వాళ్ళ దెబ్బల్ని పెంచే విధంగా ఉండకూడదు, మన హెల్ప్ తగ్గించే విధంగా ఉండాలన్నమాట. సరేనా? మనం వాళ్ళ దెబ్బల్ని పెంచకుండా ఉండాలంటే ఫస్ట్ మీరు చేయాల్సింది అనవసరంగా పేషెంట్ని కదపకూడదు ఉన్న చోటు నుండి. నేను కూర్చోబెడతా, మంచినీళ్ళు తాగిస్తా అని అసలు అనకండి. పేషెంట్ని అనవసరంగా కదపకండి, ఫస్ట్ పాయింట్ అది. ఒకవేళ మీరు ఖచ్చితంగా కదపాల్సి వస్తే కనుక హెడ్కి సపోర్ట్ ఇవ్వాలి, అంటే తలకి సపోర్ట్ ఇవ్వాలంట. కొంతమంది ఏం చేస్తారంటే జస్ట్ కాళ్ళు చేతులు పట్టుకుని పక్కకు జరిపేస్తారు. అలా అస్సలు జరపకూడదు. నెక్ అదే మెడకి తలకి ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వాలి. ఎలా పట్టుకుంటారంటే మీరు పేషెంట్ని వెనక నుంచి ఇలా పట్టుకోవాలి, మెడ మన చేతుల మీద, తల మన చేతుల మీదకి వచ్చేలాగా పట్టుకోవాలన్నమాట. ఇలాగా పట్టుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మనకి నెక్కి సపోర్ట్ ఉంటుంది. అలా సపోర్ట్ ఉండడం వల్ల అంటే ఒకవేళ అలా సపోర్ట్ ఇవ్వలేదనుకోండి మనం సర్వైకల్ స్పైన్ ఇంజరీ అంటారు. అంటే ఏంటంటే కింద నుంచి మొత్తం ప్యారలైజ్ అయిపోద్ది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అలా సపోర్ట్ ఇవ్వకపోతే అతనికి చిన్న ఇంజరీ జరిగింది, అలా మనం సపోర్ట్ ఇవ్వకపోతే అది పెద్దదయ్యి పెరాలసిస్ వచ్చేస్తుంది అనమాట. కింద నుంచి మొత్తం మెడ కింద నుంచి కాళ్ళు చేతులు ఏమీ పనిచేయకుండా అయిపోద్ది. కాబట్టి మనం హెల్ప్ చేసేది కరెక్ట్ పద్ధతిలో చేయాలి. మీరు ఏది గుర్తుపెట్టుకున్నా గుర్తుపెట్టుకోకపోయినా ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఏంటంటే ఖచ్చితంగా మీరు పేషెంట్ని కదిపేటప్పుడు మాత్రం తలకి ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వాలి. ఊరికే కాళ్ళు చేతులు పట్టుకుని పేషెంట్ని అస్సలు కదపకండి ఎట్టి పరిస్థితుల్లోనూ, ఓకేనా? ఇంకొకటి ఏంటంటే యాక్సిడెంట్ దగ్గరికి రాగానే మీరు 108 కాల్ చేస్తారు. 1 అవర్లో, అంటే మనం పేషెంట్ని 1 అవర్ లోపు హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నమాట. ఆ 1 అవర్ని మనం గోల్డెన్ అవర్ అంటాం. ఎందుకంటే ఆ 1 అవర్లో కనుక మనం హాస్పిటల్కి తీసుకెళ్ళగలిగితే 100 మందిలో మనం 95 మందిని మనం బ్రతికించ.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.